Welcome to manamtv. నేను మీ అశ్విని. భారత్తో పోరులో అద్భుత పనితీరు కనబర్చారంటూ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిమ్ మునీర్కు పాక్ ప్రభుత్వం పదోన్నతి కల్పించింది. భారత్తో యుద్ధ వాతావరణం నెలకొన్న సమయంలో ఎవరికీ కనిపించకుండా పోయిన మునీర్కు పిలిచి మరీ అత్యున్నతమైన ఫీల్డ్ మార్షల్ ర్యాంకును పాక్ సర్కార్ కట్టబెట్టింది. దీన్ని బట్టి చూస్తుంటే భారత సైన్యం చర్యతో తీవ్రంగా దెబ్బతిన్న పాకిస్తాన్ ఇప్పుడు సైనిక పాలన వైపు అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు జనరల్ మునీర్ పాకిస్తాన్ సైనిక చరిత్రలో మాజీ సైనిక పాలకుడు జనరల్ మొహమ్మద్ అయూబ్ ఖాన్ తర్వాత ఫీల్డ్ మార్షల్ అయిన రెండో ఆర్మీ చీఫ్ అయ్యాడు. మునీర్ కంటే ముందు 1959లో జనరల్ మొహమ్మద్ అయూబ్ ఖాన్ మాత్రమే ఈ ర్యాంక్ పొందాడు. నిజానికి మొహమ్మద్ అయూబ్ ఖాన్ 1958 నుంచి 1969 వరకు పాకిస్తాన్ అధ్యక్షుడిగా ఉన్నారు. 1958లో సైనిక తిరుగుబాటు ద్వారా అధికారాన్ని చేజిక్కించుకొని తనను తాను అధ్యక్షుడిగా చేసుకున్నాడు. 1959లో ఆయన పదవి విరమణ వయస్సు దగ్గర పడుతున్నప్పుడు ఆయన తనకు తానుగా ఫీల్డ్ మార్షల్ హోదాను ఇచ్చుకున్నారు. పాకిస్తాన్ పౌర సమాజం నుంచి పదే పదే వచ్చిన అభ్యర్థనల వల్ల తాను ఈ పని చేశానని ఆయూబ్ తెలిపాడు. ఫీల్డ్ మార్షల్ అయిన తర్వాత ఆయన సైన్యాధ్యక్ష బాధ్యతలను జనరల్ మూసా ఖాన్కు అప్పగించి 1969వ వరకు అధ్యక్షుడిగా కొనసాగాడు.